ఇప్పుడు కిసాన్ రిమోట్ మనకి అగ్రికల్చరల్ ఫీల్డ్లోనే కాకుండా మన గృహాలలో కూడా డొమెస్టిక్ పర్పస్లో, అంటే అపార్ట్మెంట్స్ కానీ, లేకుంటే అప్స్టేర్స్ హౌసెస్ కానీ, ఇంకొంచెం దూరం ఉన్నటువంటి సింగిల్ ఫేస్ మోటార్లకి ఇది ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇది పూర్తిగా కూడా domestic purpose single phase control మీద పనిచేస్తుంది. ఇది కిసాన్ రిమోట్. ఇది కూడా దీన్ని వచ్చేసి మనము ఒక ఫేసు న్యూట్రల్ రెండు కనెక్షన్ దానికి సప్లై ఇవ్వాలి. తర్వాత రెండు గ్రీన్ వైర్లు వచ్చేసేమో ఆ స్టార్టర్ యొక్క ఆన్ బటన్కి కలపాలి ప్యారలల్గా. తర్వాత రెండు రెడ్ వైర్లు వచ్చేసి మీరు వాడుతున్న స్టార్టర్కి సిరీస్లో రెడ్ అంటే ఆఫ్ బటన్కి కనెక్షన్ కలపాలి. ఇకపోతే ఈ వైట్ వైర్ అనేది మీరు పక్కకి అంటే కొంచెం పైకి ఉండేటట్టుగా డైరెక్షన్లో పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మనకు అపార్ట్మెంట్లలో కానీ, లేకుంటే ఎత్తైన బిల్డింగ్స్లో కానీ, లేకుంటే మీ ఇల్లు దూరంగా గ్రౌండ్లో ఉన్న మోటార్లను కానీ, డొమెస్టిక్ పర్పస్లో ఇది సింగిల్ ఫేస్ మోటార్లు అన్నిటికీ కూడా ఇది పూర్తిగా పనిచేస్తుంది. దీనివల్ల ఏంటంటే మీరు ప్రతిసారి మోటార్ దగ్గరికి కానీ అక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా ఇది మీరు రిమోట్ కంట్రోల్ ద్వారా మీరు ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇది కనుక మీరు కంట్రోల్ని ఫిట్ చేసుకోవాలనుకుంటే మాకు ఈ కింద తెలిపిన కాంటాక్ట్ నెంబర్కి కూడా మీరు కాల్ చేయొచ్చు. తర్వాత మీకు ఈ ప్రోడక్ట్ కావాలన్నా కూడా బుక్ చేసుకోవడానికి కూడా ఈ కింద తెలిపినటువంటి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేస్తే మీకు అందుబాటులో ఇవ్వడం జరుగుతుంది. Thank you. Okay, ఈ సింగిల్ ఫేస్ స్టార్టర్ అనేది, ఇది కిసాన్ రిమోట్ అనేది కనుక మీ యొక్క సింగిల్ ఫేస్ స్టార్టర్కి ఇన్స్టాల్ చేసుకుంటే పవర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు కానీ, మోటార్ హై వోల్టేజ్కి లో వోల్టేజ్కి అనేది మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ, లేకుంటే మోటార్ ఓవర్లోడ్ తీసుకున్నా కానీ, లేకుంటే బయట ఫ్లక్చుయేషన్ ఉరుములు మెరుపులు వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు కానీ ఆటోమేటిక్గా దీన్ని అది కంట్రోల్ చేసుకొని మీ యొక్క మోటార్ని కూడా ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది ఇది. తర్వాత మీకు ఎలక్ట్రికల్ షాక్స్ రాకుండా కూడా మనం రిమోట్ ద్వారా ఆన్ ఆఫ్ చేసుకోవడం వల్ల విద్యుత్ ప్రమాదాలు కూడా మనకు జరగకుండా ఈ యొక్క కిసాన్ రిమోట్ అనేది మనకు ప్రొటెక్ట్ చేస్తుంది. Okay, thank you.